హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో పంతొమ్మిదో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఆరు వందల నలభై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదమూడు పదకొండు వందల ముప్పై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర మూడు వేల నాలుగు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం తొంభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందల ముప్పై, గరిష్ట ధర మూడు వేల నూట ఎనభై రెండు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై మూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఐదు వందలు, గరిష్ట ధర మూడు వేల ఐదు వందలు. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి శుక్రవారం ఒక్కరోజే ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రెండు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో అన్ని మార్కెట్లలో కలిపి గరిష్టంగా ఒక క్వింటం ఉల్లి మూడు వేల ఐదు వందల రూపాయల వరకు పలుకుతుంది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.